breaking news చూస్తున్న భద్రాచలం ఘటనలో రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతుంది. నిన్న ఆరు అంతస్తుల భవనం కుప్పకూలగా సహాయ చర్యలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. మరోవైపు శిథిలాల కింద ఉన్న కామేష్ను సిబ్బంది ప్రాణాలతో బయటకు తీసింది. చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. ఘటనలో కామేష్ ఎడమ కాలు తుంటి దగ్గర అండ్ కామేష్ ఎడమ చేయి పూర్తిగా డ్యామేజ్ అయ్యాయి. అయితే చికిత్స పొందుతూ కామేష్ మృతి చెందాడు. అటు శిథిలాల కింద ఉపేంద్ర కొట్టుమిట్టాడుతున్నాడు. దీంతో ఉపేంద్రను బయటకు తీసేందుకు ప్రయత్నాలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. ఈ ఘటనకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నవీన్ ఫోన్లను అందిస్తారు. నవీన్, భద్రాచలం ఘటనలో రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతుంది. నిన్న ఆరు అంతస్తుల భవనం కుప్పకూలగా సహాయ చర్యలు అయితే ముమ్మరంగా కొనసాగుతున్న పరిస్థితి. ఇప్పుడు ప్రజెంట్ అక్కడ పరిస్థితి ఏంటి నవీన్, మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
రైట్ చక్రి, ఏదైతే నిన్న భద్రాచలంలో కుప్పకూలినటువంటి ఆరంతస్తుల బిల్డింగ్ కి సంబంధించి రెస్క్యూ ఆపరేషన్ లో నిన్న అంటే రాత్రి ఒక కామేష్ అనే వ్యక్తిని అయితే బయటికి తీయడం జరిగింది. అయితే ఈ కామేష్ ని అక్కడ అంటే కొన ఊపిరితో ఉన్నటువంటి కామేష్ ని అయితే ఆసుపత్రికి తరలించగా ఆయన అక్కడ తుదిశ్వాస విడిచినట్లుగా మనం చూడవచ్చు. అయితే దీనికి సంబంధించి మరొక వ్యక్తి కూడా ఈ యొక్క ఏదైతే ఆ శిథిలాల కింద ఉన్నారు అన్న సమాచారంతో రెస్క్యూ బృందాలు అయితే ముందుకు వెళ్తున్నట్టుగా కూడా చూడవచ్చు. అయితే ప్రస్తుతానికి రెస్క్యూ బృందాలకు సంబంధించి రెస్క్యూ ఆపరేషన్ కి సంబంధించి ఆపారు. ఏదైతే జిల్లా కలెక్టర్ మరియు ఎస్పీ ఇద్దరు కూడా ఇంకా అక్కడికి వస్తే ఈ యొక్క రెస్క్యూ ఆపరేషన్ కొనసాగే అవకాశం ఉన్నట్లుగా కూడా మనకు తెలుస్తుంది. అయితే ఏదైతే అంటే నిన్నటి నుంచి జరుగుతున్నటువంటి రెస్క్యూ ఆపరేషన్ లో పన్నెండు గంటలు మాత్రం ఈ రెస్క్యూ ఆపరేషన్ కి సంబంధించినటువంటి ఇటు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కావచ్చు, లేకపోతే సింగరేణి రెస్క్యూ టీం, అదే ఐటీసీ రెస్క్యూ టీం, వీరందరూ కూడా కష్టపడి పన్నెండు గంటలు కష్టపడగా ఒక వ్యక్తి అయితే కామేష్ అనే వ్యక్తి అయితే బయటికి తీసుకొచ్చినట్లుగా కూడా చూడవచ్చు. అయితే వీరు కామేష్ దగ్గరికి వెళ్ళేసరికి మాత్రం ఆయన కొన ఊపిరితో ఉన్నట్లుగా కూడా వీరు గుర్తించారు. అటు హుటాహుటిన హాస్పిటల్కి తరలించారు. కానీ ఆయన చేతి భాగం మరియు కాలు రెండు నుజ్జు నుజ్జు అవడంతో తీవ్ర రక్తస్రావంతో ఆయన మృతి చెందినట్లుగా కూడా చూడవచ్చు. అదేవిధంగా ఉపేందర్ ని కూడా బయటికి తీసుకురావాలంటూ కుటుంబ సభ్యులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కూడా ఉంది. ప్రస్తుతానికి ఏదైతే నిన్న రాత్రి అక్కడ హాస్పిటల్ వద్ద అయితే ఉపేందర్ కు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు జిల్లా కలెక్టర్ మరియు ఎస్పీలను అయితే ఇక ఉపేందర్ ని కూడా బయటికి తీసుకురావాలంటూ వారు ఒక నిరసన కూడా వ్యక్తం చేసినట్లుగా కూడా మనం చూడవచ్చు. అయితే జిల్లా కలెక్టర్ దిగి ఏదైతే ఉపేందర్ ని కూడా బయటికి తీసుకొచ్చేందుకు మేము శతవిధాలు ప్రయత్నిస్తున్నామని త్వరలో అంటే ఈ రోజు మధ్యాహ్నానికి మాత్రం ఉపేందర్ మరొక వ్యక్తిని అంటే ఉపేందర్ మాత్రం బయటికి తీసుకొచ్చే అవకాశాలు ఉన్నట్లుగా మనకు తెలుస్తుంది. కానీ అంటే ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే నిన్న మధ్యాహ్నం నిన్న సాయంత్రం వరకు ఏదైతే ఈ యొక్క రెస్క్యూ టీము ఇద్దరిని పలకరించగా ఇద్దరు కూడా మాట్లాడారు.
అంటే వాళ్ళు క్షేమంగా ఉన్నారని భావించారు. కానీ నిన్న రాత్రి ఏదైతే రెస్క్యూ టీమ్ కి సంబంధించినటువంటి వారు వీరితో మాట్లాడడానికి ప్రయత్నించగా ఒక వ్యక్తి నుంచి మాత్రమే స్పందన లభించింది. ఆ ఒక వ్యక్తి కామేష్ అంటూ కూడా అక్కడ ఉన్నటువంటి కొంతమంది చెప్తున్న పరిస్థితి కూడా ఉంది. అయితే ఉపేందర్ పరిస్థితి ఆయన క్షేమంగా ఉన్నాడా లేదు అనుకుంటే ఈ యొక్క శిథిలాల కింద ఆయనకి ఏమన్నా జరిగిందా అనే ఒక అనుమానం అయితే తలెత్తుతున్న పరిస్థితి కూడా ఉంది. అయితే మరికొంత సమాచారం తెలుస్తున్న దాని ప్రకారం ఏదైతే అక్కడ ఉన్నటువంటి ప్రస్తుత సమాచారం ప్రకారం మరికొంత అంటే మరి ఒక ముగ్గురు కూలీలు కూడా కనిపించట్లేదంటూ కూడా అక్కడ ఉన్నటువంటి కొంతమంది చెప్తున్న పరిస్థితి కూడా ఉంది. అయితే అంటే ఇప్పుడు జిల్లా కలెక్టర్ మరియు ఎస్పీ కూడా చెప్పిన దాని వెల్లడించిన దాని ప్రకారం మాత్రం కేవలం ఇద్దరు మాత్రమే ఆ శిథిలాల కింద ఉన్నారంటూ వారు కూడా చెప్పిన పరిస్థితి ఉంది. కానీ ముగ్గురు కూలీలు కూడా కనిపించకపోవడంతో కొన్ని అనుమానాలు అయితే తలెత్తుతున్న పరిస్థితి ఉంది. వారు కూడా ఒకవేళ శిథిలాల కింద ఉన్నారా అనే అనుమానాలను కూడా తలెత్తుతున్న పరిస్థితి. ఏది ఏమైనా కూడా శిథిలాలు అన్ని తొలగిస్తే కానీ అక్కడ ఎంత అంటే ఎంతమంది ఉన్నారు, ఏంటి పరిస్థితి అనేది మాత్రం తెలిసే అవకాశం ఉంది. చెక్కి
అయితే నవీన్, మొత్తం శిథిలాన్ని మొత్తం క్లియర్ చేయడానికి ఇంకెంత సమయం పట్టే అవకాశం ఉంది? అదేవిధంగా ఉపేందర్ని బయటికి తీసేందుకు ప్రయత్నాలు అయితే ముమ్మరంగా సాగుతున్న పరిస్థితి. ఉపేందర్ని బయటికి తీసుకురావడానికి ఇంకెంత సమయం పట్టే అవకాశం ఉందంటారు? అధికారులు ఏమంటున్నారు నవీన్?
అయితే ప్రస్తుతానికి ఏదైతే రాత్రి కామేష్ ని బయటికి తీసుకువచ్చాక ఆయన హాస్పిటల్కి తరలించాక ఈ రెస్క్యూ ఆపరేషన్ కొంత సమయం జరిగాక ఆపివేయడం జరిగింది. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి రెస్క్యూ ఆపరేషన్ మరలా కూడా ప్రారంభించేందుకు అక్కడ ఉన్నటువంటి రెస్క్యూ బృందాలు కావచ్చు వీరందరూ కూడా సన్నద్ధమవుతున్న పరిస్థితి కూడా ఉంది. మరికొద్ది సేపట్లో రెస్క్యూ ఆపరేషన్ ప్రారంభమయ్యే అవకాశం ఉన్నట్లుగా అయితే మనకు తెలుస్తుంది. అయితే ఇప్పుడు ఉపేందర్ ని మాత్రం ఈ రోజు మధ్యాహ్నానికి మాత్రం బయటికి తీసుకురాగలము అంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు వెల్లడిస్తున్న పరిస్థితి కూడా ఉంది. కానీ అతను ఎంత లోపలికి ఉన్నాడు అనేది ఇప్పటికి ఇంకొక స్పష్టమైనటువంటి అంటే ఎటువంటిది కూడా రాకపోవడంతో ఉప అంటే మధ్యాహ్నం వరకు తీసుకొస్తారా లేదంటే ఈ రోజు సాయంత్రానికి కూడా సమయం పట్టే అవకాశం ఉందా అనేది మాత్రం తెలియాల్సి ఉన్నట్లుగా కూడా చూడొచ్చు. అయితే ఈ యొక్క రెస్క్యూ ఆపరేషన్ అయితే అంటే తీవ్ర అంటే ముందు అంటే సీరియస్ గా చేస్తాము, ఇంకొంచెం స్పీడ్ పెంచుతాం అంటూ కూడా ఇక్కడ జిల్లా జిల్లా అధికారులు కూడా చెప్తున్నారు. ఒకవేళ ఉపేందర్ కూడా వస్తే మాత్రం శిథిలాలన్నింటినీ కూడా తీస్తే మరికొంత ఎవరైనా ఉన్నారా అంటే ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది పుకార్ల ప్రకారం చూసుకుంటే మాత్రం మరొక మంది మరొక ముగ్గురు కూడా కనిపించకపోవడంతో వారు కూడా ఏమైనా ఉన్నారా అనే కోణంలో అయితే వీరు ముందుకెళ్లే అవకాశం ఉంది. కానీ ఏది ఏమైనా కూడా మొత్తం శిథిలాలు తొలగిస్తేనే అసలు ఏంటి అనే విషయం అయితే తెలిసే అవకాశం అయితే ఉంది. Chakri.
Right, thank you Naveen.